తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులందరినీ అడుగుతున్నా నేను, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంత టైంలో మీ మీద ఎవరి మీదైనా దాడి జరిగిందా? మీరు ఎవరైనా ఎక్కడైనా అభద్రత ఫీల్ అయినారా? ఏదైనా పోలింగ్ స్టేషన్లో క్యాప్చర్ చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జరిగాయా? రెండు వేల ఇరవై నాలుగులో జరిగినాయా? ఆఖరికి రామ్ గోపాల్ రెడ్డి నిలబడినటువంటి పట్టభద్రుల ఎన్నికల పోలింగ్ సందర్భంలో అన్నా ఏమైనా అవకతవకలు జరిగాయని చెప్పి మీరు ప్రశ్నించుకోండి. మంచి వాతావరణం ఉంది పులివెందులో, అందరం నిలబెట్టుకుందాం. ఈరోజు కొంతమంది కూర్చొని వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ పెత్తనం కోసం, వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ ధనార్జన కోసం కొంతమందిని రెచ్చగొట్టచ్చు. కానీ రేపు బలిపశులు అయ్యేది ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఏ రోజు కూడా హింస అట్లే పోదు, హింసకు రిటాలియేషన్ ఉంటుంది. హింసను ఎవరు కూడా ఎంకరేజ్ చేయకూడదు. మంచి వాతావరణంలో ఉన్నటువంటి పులివెందులలో శాంతి భద్రతలు కాపాడాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది. దాంట్లో భాగంగానే మొట్టమొదటగా ఎస్పీ గారిని అభ్యర్థించడానికి వచ్చాం. ఎస్పీ గారు చాలా సానుకూలంగా స్పందించారు. బహుశా ఈ ఎన్నికలు కూడా ఆయన చెప్పినటువంటి మాటలు నిలబెట్టుకుంటాడని మేమందరూ కూడా కోరుకుంటున్నాం.
అన్న ఒక చిన్న విషయం అన్న అనుకుంటున్నా, చిన్న విషయం
ఎవ్వరూ ఏ వైకాపా లీడర్ కూడా రెచ్చగొట్టే మాటలు కానీ రెచ్చగొట్టాల్సినటువంటి అవసరం ఏమాత్రం లేదు. ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నేను చెప్తున్నా, మేము నాలుగు ఫేసుల్లో ఎలక్షన్స్ ఫేస్ చేస్తాం. ఫోర్ ఫ్రంట్లో మేము ఉంటాం. స్వేచ్ఛగా ఎన్నికలు జరిగిపోతే మేము ముందరుండి నడిపిస్తాం, స్వేచ్ఛగా, ప్రజాస్వామ్యబద్ధంగా. లేని పక్షంలో మా సెకండ్ గ్రేడ్ లీడర్స్ చేస్తారు. అన్నీ కాదని చెప్పి అందరినీ పోలీస్ స్టేషన్లో వేసి ఏదైనా చేస్తే మా మహిళలు ముందరుండి ఈ ఎలక్షన్ చేస్తారు. నేను చెప్తున్నా, ఎటువంటి పరిస్థితులు వెనకబోయే సమస్య లేదు. అరాచకాలు జరిగినా, దౌర్జన్యాలు జరిగినా, హత్యలు జరిగినా కూడా ఆఖరికి మా మహిళలు ఏజెంట్గా కూర్చొని ఎలక్షన్ జరిపిస్తాం కానీ వీళ్ళకి తలొగ్గే సమస్య లేదు.
ఒక చిన్న విషయం ప్రజలను భయ ఓటర్లను భయభ్రాంతులకు గురి చేసి ఊళ్ళలో లేకుండా వెళ్ళిపోవాలని ఒక రకంగా హెచ్చరికలు జారీ చేస్తున్నారు అన్నటువంటి సమాచారం నిజమేనా?
ఉన్నాయి. నేనైతే ఇంతవరకు ఇంతవరకు ఓటర్లను భయభ్రాంతులు చేస్తున్నారని వినలేదు, కానీ పెద్ద ఎత్తున ఓటర్లను ప్రలోభ పెడుతున్నారు. ఇండైరెక్ట్గా కూర్చొని ఇటువంటి సంఘటనలు క్రియేట్ చేసుకొని ప్రజల్లో ఒక రకమైనటువంటి భయాన్ని, ఆందోళనను గురి గురి చేసుకొని ఒక దౌర్జన్యం వాతావరణంలో చేస చేయాలనేటువంటి ఆలోచనలో వీళ్ళు ఉన్నట్టు స్పష్టంగా అర్థమవుతోంది. నిన్న సాయంత్రము అసలు ఏం సంబంధం అండి ఆ సురేష్ రెడ్డికి, ఆ తర్వాత వాళ్ళకు వాళ్ళు ఏదో పెళ్లి కార్యక్రమాలు పోతే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పక్కనే అది ఒక ఐదారు వాహనాల్లో వచ్చేసి ముప్పై మంది, ఒక ఐదారు వాహనాల్లో ముప్పై మంది వచ్చి ఆ రకంగా ఇద్దరు వ్యక్తిని దాడి చేశారే. ఇదే దాడి చేయాలా అనేటువంటి సంకల్పమే జగన్మోహన్ రెడ్డి గారు చేసేటట్టుంటే, వైఎస్ఆర్సీపీ చేసేటట్టుంటే ఒకరన్నా మిగిలేవారా? ఒక ఇంటర్వ్యూలో బీటెక్ రవినే చెప్పినాడు, వాళ్ళు తలుచుకొని ఉంటే మేము మేము ఐదు నిమిషాలు కూడా మిగలమని చెప్పి. నేను చూపిస్తా క్లిప్పింగ్ కూడా మీకు మీకు ఆ క్లిప్పింగ్ కూడా నేను బలంగా చూపిస్తా. ఒకవేళ నిజంగా వాళ్ళు అనుకోను ఉంటే మేము లేము ఇక్కడ అని అన్నాడు. మరి అంత స్వేచ్ఛగా చేసేటువంటి ఆ నాయకత్వం మీద కూర్చొని మీరు ఈ రకంగా దుష్ప్రచారం చేసుకొని చిన్న చిన్న బెనిఫిట్స్ కోసం, మహా అయితే మీకు పదవులు కావాలేమో, లేదంటే నాలుగు రూపాయలు డబ్బులు ఖర్చులు కావాలేమో. అదేందో మా దగ్గర సామెత ఉంది, ఎద్దులు మనే కాదు, బండి మనే కాదు, తోలరా తోలని. సో అటువంటి ప్రయత్నమే జరుగుతున్నట్టుంది. ఏ వాళ్ళ సొంతం కాదు, ఏ జరిగిన కాడి జరుగుతుంది తోలుదామనేటువంటి వాతావరణం ఉన్నట్టున్నారు. బట్ మీరు ఎట్టైనా తోలుకోండి, మంచి పద్ధతులు చేయండి. ఎందుకంటే రేపు ఇక్కడ అనుభవించాల్సిన వాళ్ళు చాలామంది ఉంటారు. తెలుగుదేశం పార్టీలో ఇరవై ఐదు సంవత్సరాలు నా ఆందోళన అంతా ఏంటంటే, నేను తెలుగుదేశం పార్టీ అభ్యున్నతి కోసం ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేశా. ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అనేక మంది నాయకులు నాకు సంబంధాలు ఉన్నాయి. వాళ్ళకి ఏమైనా జరిగితే కూడా నేను భరించలేను. వాళ్ళకి చిన్న దెబ్బ జరిగినా కూడా నాకు తగిలినట్టు బాధపడతా. వాళ్ళు స్వేచ్ఛగా ఉండాలా, సరే వాళ్ళు ఏ పార్టీకైనా నచ్చని, వాళ్ళు ఏ పార్టీకైనా చేయని, అది వాళ్ళ స్వేచ్ఛ. బట్ రేపు వాళ్ళకు ఎటువంటి డ్యామేజ్ జరగకూడదు. వాళ్ళకి చిన్న జరిగినా కూడా రేపు నేను బాధపడతా. కానీ ఈరోజు ఉండేటువంటి పరిస్థితులు ఎక్కడికి దారితీస్తాయి? ఈరోజు ఈ ఈ రకమైనటువంటి అసాంఘిక కార్యక్రమాలు చేసుకొని ఈరోజు ఇంత దౌర్జన్యంగా చేస్తూ ఉంటే రేపు వాళ్ళు ఊరుకుంటారా? రేపు నష్టపోయేది ఎవరు? వీళ్ళ నష్టాన్ని ఎవరు పూరిస్తారు? దాని మీద నేను చాలా చాలా బాధతో చెప్తున్నా, మనం అందరం స్వేచ్ఛగా బతికినాం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గుండె మీద చేసుకొని బతుకుతున్నాను. నేను ఏ పార్టీలో లేను. జస్ట్ ఎన్నికల ముందు నేను వైఎస్ఆర్సీపీలో చేరిన. నా సహచరులు అందరూ ఉన్నారు. అంతవరకు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు వరకు నాతో కాంటాక్ట్లో ఉండింది ఒక తెలుగుదేశం పార్టీ నాయకులే. పేర్ల పార్థసారథి రెడ్డి ఉన్నాడు, రాంగోపాల్ ఉన్నాడు, btech ravi ఉన్నాడు, ఇంకా అనేక మంది కార్యకర్తలు, వెంకటరామరెడ్డి ఉన్నాడు, లేకుండా అంటే తూగుట్ల సిద్ధారెడ్డి ఉన్నాడు, తూగుట్ల రాఘ. ఎవరి మీదకి ఎవరి మీదన్నా ఏమైనా జరిగిందా? ఎవరి మీదన్నా ఎవరన్నా కొట్టినారా, దౌర్జన్యం చేసినారా, లేకుంటే వాళ్ళ ఊర్లలో పోలింగ్ జరుగుతుంటే ఎవరైనా ఆపినారా, వాళ్ళు ఎవరన్నా కూర్చోవద్దని చెప్పారా? కానీ ఈరోజు ఈ రకమైనటువంటి వాతావరణం పులివెందుల్లో రేపు ఏమైనా దారి తీస్తే ఇటువంటి చౌకబారు పనులు చేసేటువంటి వాళ్ళకి వాళ్ళు కూడా బుద్ధి చెప్పాలా, ఎవరినైతే చేస్తే తప్పు మీరు చేసేది. ఫస్ట్ బాధ్యత ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి నాయకులు ఎవరైతే శాంతి కాముకులు ఉంటారో వాళ్ళు లీడ్ తీసుకోవాలి. ఈరోజు మీరు ఈరోజు ఈ చెత్త పనులు చేసిపోతారు, రేపు మేమంతా ఎట్లుండాలి మా ఊర్లో, మేము బెటర్ ఫేస్ చేయాలని చెప్పి వాళ్ళు కూర్చొని మాట్లాడాలా. ప్రజాస్వామ్యబద్ధంగా రాండి. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండేటువంటి వ్యక్తి నిన్ను స్వేచ్ఛగా తిరగనిస్తే ఏ ఒక ఉడ్డా చిన్న ఇంత ఇంత పదవి లేదు, ఇంత కథ లేదు, ఈరోజు ఇంత చిన్నదానికి ఇన్ని అరాచకాలు చేయాలన్నా, దౌర్జన్యంతో చేయాలన్నా, ఆ ఎవడి మెప్పు ఏం చేయాలా? పోయి మెప్పు కావాలంటే కాళ్ళ మీద పట్టుకోండి, ఇంకోటి చేసుకోండి, ఇప్పించుకోండి. పదవులు కావాలంటే పదవులు ఇప్పించుకోండి, లేకుంటే నాలుగు రూపాయలు డబ్బులు మీ కార్యక్రమం అంటే చేయించుకోండి. దానికి ఈ రకంగా రెచ్చగొట్టడం అనేది కరెక్ట్ కాదు.
Thank you.
Right.